పోరాటాలు చేసి తొలితరం ఉద్యోగులుగా ఉన్నటువంటి వారు, వారి పిల్లలు, ఇప్పుడు వాళ్ళ పిల్లలు జనరేషన్ నడుస్తూ ఉంది. ఈరోజు మనం ఏదైనా చేయాలి అంటే ఇంతకాలం పాటు వారు చేసినటువంటి సేవ ఏదైతే ఉందో దాని మీద నిలబడి ఈనాటి మన సమాజాన్ని మనం కొనసాగించవలసినటువంటి అవసరం ఉంది. వాస్తవానికి కుల సంఘాలు ఎప్పుడూ కూడా గొప్ప మార్పుల కోసమేమీ కృషి చేయవు. విప్లవాత్మకమైనటువంటి మార్పుల్ని ఉద్దేశించి సమాజంలో మార్పు తీసుకురావడం కోసం కుల సంఘాలు పనిచేయవు. కుల సంఘాలు దేనికోసం పనిచేస్తాయ్యా అంటే ఆ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ కులం బ్రతకడానికి అవసరమైనటువంటి వాతావరణాన్ని కల్పించడానికి. అంటే ఆ సమాజంలో ఎదురయ్యేటువంటి కష్టాలు కానీ, ఆ సమాజంలో జీవించడానికి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొని మనిషి, ఆ కులానికి చెందినటువంటి మనుషులు సస్టైనబుల్ గా బ్రతకడానికి కావలసినటువంటి సపోర్టు, అండదండలు ఇచ్చేటువంటి విధంగా కుల సంఘాలు పనిచేస్తూ వస్తున్నాయి. మరి అటువంటి కుల సంఘాలు అనేటువంటివి మారినటువంటి నాలుగు తరాల్లో ఒకే పాత్ర పోషిస్తే కుదరదు. మొదటి తరము కుల సంఘము దాని పని సక్సెస్ఫుల్ గా చేసినందువల్ల రెండవ తరం ఉద్యోగులుగా నిలబడ్డారు. రెండవ తరం ఉద్యోగుల యొక్క మనస్తత్వము, వారి యొక్క ఆటుపోట్లు, వారి కాలమాన పరిస్థితులకు అనుకూలంగా మూడవ తరం వచ్చేసరికి అసలు కులం అన్నది తెలియకుండా పెరుగున్నారు ఇప్పుడు మన పిల్లలు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అంటే ఆ రెండవ తరం వాళ్ళు చేసినటువంటి కృషి ఏదైతే ఉందో, వాళ్ళు పడ్డ కష్టం ఏదైతే ఉందో, ఆ కష్టం మీద ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే మనమందరము కూడా వాళ్ళ భుజాల మీద నిలబడి బ్రతుకుతూ ఉన్నాం. మరి ఇటువంటి స్థితిలో మన ముందు తరం, రాబోయే తరం పిల్లలు ఎట్లా ఉంటున్నారు? ఈ మూడో తరం పిల్లలకే కులం అంటే ఏందో తెలియకుండా ఉంది. నాలుగో తరం పిల్లలకి కులం యొక్క సమస్య రాకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి భారతదేశంలో సమాజం వెనక్కి తిరిగింది. మళ్ళీ పంతొమ్మిది వందల అరవైలు వచ్చినాయి. మధ్య యుగాలను తీసుకొచ్చి సనాతన ధర్మాన్ని స్థాపిస్తాం అనేటువంటి పరిస్థితులు ఇప్పుడు వచ్చినాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మన ముందు తరానికి మనము సురక్షితమైనటువంటి జీవితం ఇవ్వాలి అంటే ఏం చేయాలి?
కులాన్ని పరిచయం చేయాలి, కులం యొక్క ఆటుపోట్లు ఏంటో తెలియాలి, మన తాతలు తండ్రులు అనుభవించిన కష్టాలు వాళ్ళకి తెలియజేయాలి. వాస్తవానికి మూడో తరానికి చెందిన వాళ్ళు ఎవడు కూడా కులం యొక్క కష్టం తెలియకుండా పెరిగారు. నా వరకు వస్తే మా నాన్న ఒక ఎంప్లాయీ. మా గ్రామంలో కానీ సమాజంలో కానీ ఏ విధమైనటువంటి డిస్క్రిమినేషన్ నేను ఫీల్ అవ్వకుండా పెరిగాను. ఫీల్ అవ్వకుండా పెరిగాను అంటే దాని అర్థం నా మీద డిస్క్రిమినేషన్ లేదు అంతే తప్ప నా తమ్ముడికి మీదో, నా చిన్నాయన మీదో, నా పెద్దమ్మ మీదో లేకుండా లేదు. నా కాడికి వచ్చేసరికి సార్ అని గౌరవంగా చేతులు కట్టుకొని నిలబడ్డాడు. మా తమ్ముడిని అట్లా ట్రీట్ చేయట్లా, అది బుద్ధికి తెలుస్తుంది. మరి దీన్ని ఎదుర్కోవడానికి మనం ఏం చేసినాము? ఏం చేసినాము అంటే ఇప్పుడు పాత్ర ఉద్యోగులుగా వాళ్ళ పిల్లలు చదివించుకోవడం వలన, వాళ్ళ పిల్లలకు సేఫ్ గార్డ్ చేయడం వలన.